పాత్రికేయ మిత్రులకు MRPS మరియు అనుబంధ సంఘాల MRPS మరియు ఎంఎస్పి అనుబంధ సంఘాల నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాం. విషయము ఏంటంటే, ఈ మధ్య కొన్ని సంఘాలు MRPS పేరు మీద కొన్ని సంఘాలు పెట్టుకొని బయట ఏదో చేద్దామనే కార్యక్రమంలో వాళ్ళు ఉన్నారు. మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు వాళ్ళను మేము సస్పెండ్ చేస్తున్నాం. ఏ విషయం అంటే, సస్పెండ్ చేయడానికి నిర్దిష్టమైన కారణాలు ఉన్నాయి మాకు. మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను బయటపడేయడానికి మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లలో బీజేపీకి అన్కండిషనల్గా మద్దతు చేయడం జరిగింది. దానిలో భాగంగా MRPS అనుబంధ సంఘాలు ప్రతి నాయకుడు, ముఖ్యంగా మాదిగ సమాజము బీజేపీని ఓన్ చేసుకొని బీజేపీకి ఈ రాష్ట్రంలో 8 సీట్లు పార్లమెంట్ సీట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 3 సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మాదిగల పాత్ర గణనీయంగా ఉన్నదని మేము తెలియజేస్తున్నాం. అయితే ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కేంద్ర ప్రభుత్వంతో సంబంధమైంది కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము మోడీ గారు అయినా కానీ మాకు 100% మద్దతు ఇస్తున్నాడు. ప్లస్ మన నవంబర్ 11, 2023 నాడు జరిగిన మాదిగల విశ్వరూప మహాసభకు ఓన్లీ 40 నిమిషాల టైం తీసుకోవాల్సిన మోడీ గారు ఆ జన సంద్రాన్ని చూసి 4 గంటలు మాతో MRPS మాదిగలతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మిగతా వర్గీకరణ కోరుకునే శక్తులు అందరితో కలిసి ఉన్నాడు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏంటంటే, మోడీ గారి మీద మాకు 100% నమ్మకం ఉన్నది. మోడీ గారు వర్గీకరణ చేస్తాడు. అలాగే 90 రోజుల మాస్టర్ ప్లాన్లో కూడా వర్గీకరణ అంశం కూడా ఉన్నది బీజేపీ మాస్టర్ ప్లాన్లో. సో మేము ప్రగాఢంగా బీజేపీ నమ్ముతున్నామని ముఖ్యంగా తెలియజేస్తున్నాం. అయితే కొంతమంది ముఖ్యంగా ఈ జిల్లాకు అధ్యక్షుడిగా చేసిన మాజీ జిల్లా అధ్యక్షుడు గంధమాల నాగభూషణం, అలాగే ఈ జిల్లాలో MRPS అధికార ప్రతినిధిగా చేసిన డల్లా సురేష్, వీళ్ళిద్దరూ కలిసి అన్నగారు తీసుకున్న నిర్ణయాన్ని పక్కదోవ పట్టించి అసెంబ్లీ ఎలక్షన్లో టీఆర్ఎస్తో మమేకమైండు, అలాగే పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్తో మమేకమైండు. ఇక్కడ జరిగిన మున్నూరు కాపు కళ్యాణ మండపంలో జరిగిన మాదిగల సదస్సులో కూడా వాళ్ళు కాంగ్రెస్తో పాల్గొన్నారు. కాబట్టి మేము అది మా నియమ నిబంధనల వల్ల దానికి నష్టం కలిగిస్తుంది కాబట్టి వాళ్ళని మేము సస్పెండ్ చేస్తున్నాం. వాళ్ళు ఈ మధ్య కొన్ని కొన్ని సంఘాలతో కలుసుకొని మళ్ళా MRPS అనే పేరు మీద బయటకు వస్తున్నారు. వాళ్ళను నమ్మొద్దని మా మాదిగ సమాజానికి, అలాగే మీడియా మిత్రులకు, అలాగే మా శ్రేయోభిలాషులకు 30 ఏళ్ల ఉద్యమం MRPS ఉద్యమం శ్రేయోభిలాషుల ద్వారా జరిగిందని చెప్పేసి మేము గంటపదంగా చెప్తాం. మాకు ఎవరైనా అగ్ర కులాలో లేకపోతే మా సబ్బండ కులాలో ఎస్సీ ఎస్టీ బీసీ కులాలో మాకు మద్దతు ఇస్తే 30 ఏళ్ల ఉద్యమం MRPS ఉద్యమం నడిచిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇటువంటి వాళ్ళు మా శ్రేయోభిలాషులు మాకు ఎటువంటి సహకారం చేసినా వాళ్ళు జాగ్రత్త వహిస్తారని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాం. దయచేసి మీరు గమనించండి మిత్రులు, మా శ్రేయోభిలాషులు అందరికీ మేము తెలియజేస్తున్నది ఏమనగా, ఎన్ని MRPS వచ్చినా ఎన్ని వచ్చినా MRPS పేరు బ్రాండ్ మందకృష్ణ మాదిగ గారు. మాదిగ అంటే మందకృష్ణ మాదిగ గారు, మందకృష్ణ మాదిగ గారు అంటే మాదిగ. సో దయచేసి అర్థం చేసుకొని అయినా ఓన్లీ మాదిగల కోసమే కాకుండా సబ్బండ కులాల కోసం పోరాటం చేస్తున్నాం. మొన్నటికి మొన్న కలెక్టరేట్లో ముట్టడి, పెన్షన్లు పెరగాలని కలెక్టర్ ముట్టడి చేసినాం. అంటే మాదిగల్ని సమాజానికి దగ్గర చేయాలని అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ కొంతమంది ద్రోహుల వల్ల నష్టం జరుగుతుంది కాబట్టి దాన్ని ముందుగా సమాజానికి చెప్పాలి కాబట్టి ఆ విషయంలో మేము చెప్తున్నాం. ఇన్ని చేసినా వాళ్ళిద్దరు కలిసి మళ్ళీ జూలై 7 30 ఏళ్ళ ఆవిర్భావ దినోత్సవం రోజు మళ్ళీ మందకృష్ణ మాదిగ గారు ఫోటో వేసుకొని నేనే జిల్లా అధ్యక్షుడిని, నేనే జిల్లా ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జ్ అని వేసుకోవడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి అర్థం చేసుకొని మాదిగ సమాజానికి చెప్తున్నాం, మా శ్రేయోభిలాషులకు చెప్తున్నాం, మాకు మద్దతుదారులకు చెప్తున్నాం. MRPS నిజమైన MRPS మందకృష్ణ మాదిగ గారు MRPS కాబట్టి ఆ మందకృష్ణ మాదిగ MRPS సమాజం నమ్మాలని చెప్పేసి మీకోసం అన్ని వేళ మేము కష్టపడుతున్నాం కాబట్టి, పోరాటంలో ఉన్నాం కాబట్టి నమ్ముతామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
MRPS అనుబంధ సంఘాల ప్రెస్ మీటు. మరి దాంట్లో భాగంగా MRPSని విచ్ఛిన్నం చేయడం కోసం కొన్ని కొన్ని శక్తులు విడదీయడం కోసం కొన్ని పార్టీలు కొంతమందిని ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఆ ప్రోత్సహిస్తున్న వారిలో MRPS ముసుగులో ఒక 3-4 గ్రూపులుగా బయలుదేరుతున్నాయి. ఎక్కడ బయలుదేరినా అది మందకృష్ణ మాదిగ అన్నగారు వస్తుండ్రు, అన్న మీరు రండి అని చెప్పి ప్రజల్ని మాదిగ సమాజాన్ని పక్కదోవ పట్టించి వచ్చిన తర్వాత అన్నగారు రాలేరు అనగానే అన్నగారు కాదు ఈ ప్రోగ్రామ్ అన్న వస్తారని చెప్పి ప్రోగ్రాము చేసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. కనుక అక్కడ ఉన్నటువంటి మాకు ఉద్యమం 30 సంవత్సరాల MRPS ఉద్యమానికి అంతో ఎంతో సహకరిస్తున్న శ్రేయభిలాషులు అంత ఎంతో సహకరిస్తున్న సమాజం, ఆ సమాజం ఏమనుకుంటుంది, MRPS రంగనే మందకృష్ణ మాదిగ అనుకొని అందరికీ సహకరిస్తుంది. అది పత్రిక మీడియా కానీ అన్ని రకాలుగా. కనుక ఆ సమాజానికి మనం వర్గీకరణ కాకుండా ఏం చేయాలని చెప్పి ఆ సమాజాన్ని కూడా మనం అంతో ఎంతో మేలు చేయాలని చెప్పి సమాజాన్ని కూడా పట్టుకొని ఆ సమాజానికి ఉన్నటువంటి వికలాంగుల ప్రోత్సాహం సమితి కానీ, వికలాంగుల బాధలు కానీ, వృద్ధులు కానీ, వితంతులు కానీ, గుడి జబ్బాల కానీ, అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుల మీద కూడా మోహన్ బాబు అనుచిత వ్యాఖ్యలు చేస్తే దానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మోహన్ బాబు మీద కానీ అన్ని రకాల మేము కూడా సమాజానికి అండగా ఉన్నాం. కనుక ఆ సమాజం ఏదున్నా కానీ MRPS వస్తే ఒక మందకృష్ణ మాదిగ గారికి సహకరించాలని చెప్పి, మరియు ముఖ్యంగా మా మాదిగ ప్రజలకు తెలియజేయమనగా MRPS Mandakrishna Madiga July 7 ఇనుములో పెట్టినటువంటి MRPS ఉద్యమం ఆయన్నే మొట్టమొదటి వ్యవస్థాపక అధ్యక్షుడు, ఇప్పటిదాకా కూడా వ్యవస్థాపక నాయకుడే కనుక ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నాం. MRPS అంటే ఆయన్నే. దాంతోపాటు ఈరోజు మాదిగాని ఆత్మగౌరవం వచ్చిందంటే అది మందకృష్ణ మాదిగ పుణ్యమే కనుక దాని పేరు చెప్పుకొని కొన్ని సంఘాలుగా బయలుదేరినటువంటి నిన్న మొన్న దాకా మాతో పనిచేసినటువంటి నాయకులు ఇవాళ గంధమల్ల నాగభూషణం కానీ, ఇవాళ ఏది డల్లా సురేష్ కానీ, ఇలా కృష్ణయ్య కానీ, వీళ్ళు అందరూ బయలుదేరి MRPS అని పేరు చెప్పుకోవడం, మళ్ళీ జూలై 7 నాడు అవిర్భావ దినోత్సవం చెప్పుకోవడం, వాళ్ళ అవిర్భావ దినోత్సవం ఉంటే వేరే చేసుకోనని, వాళ్ళు ఇవాళ వెళ్ళిపోతే ఇవాళ రోజులు పెట్టుకున్నాని ఆ విషయం మేము దాని విషయం అట్లా. కానీ ఎంఆర్పీ పేరు చెప్పుకొని కృష్ణమాదిగ పేరు చెప్పుకొని మాదిగ సమాజాన్ని పక్కకు పెట్టిస్తుంది. వర్గీకరణ లక్ష్యం మా లక్ష్యం వర్గీకరణ లక్ష్యం కాబట్టి ఆ లక్ష్యాన్ని దూరం చేయకుండా మేము నిరంతరంగా దాంతో పోరాటం చేస్తున్నాము. మరి ఇప్పుడు అన్నగారు చెప్పినట్లు మోడీ గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారము కమిషన్ చేసి కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా తొందరలోనే ప్రాసెస్ చేయడం కోసం కూడా సుప్రీంకోర్టుకు అన్ని రకాలు చేసింది. మీ మీడియా మిత్రులు అందరూ చూసారు ఏంటంటే 3 రోజులు సుప్రీంకోర్టులో ఒక ఎస్సీ వర్గీకరణ విషయమే జరిగింది. 3 రోజులు ఎప్పుడు కూడా చరిత్రలో జరిగింది ఒక ఎస్సీ వర్గీకరణ విషయమే 3 రోజులు సుప్రీంకోర్టు నడిచిందంటే అది మందకృష్ణ మాదిగ గారి పుణ్యము, మందకృష్ణ మాదిగ ఘనత అని చెప్పి గుర్తు చేస్తున్నాం. దాన్ని అది బీజేపీ కానీ వర్గీకరణ చేయకుండా అడ్డుకోవడం కోసం కొన్ని శక్తులు అడ్డుపడి వాళ్ళని ఇలా చలో ఢిల్లీ అని ప్రోగ్రాం పెట్టి ఇలా వేరే బీజేపీని కానీ ఇలా ఎన్డీఏ ప్రభుత్వాన్ని కానీ బ్లేమ్ చేయడం కోసమే ప్రయత్నం చేస్తుంది తప్ప, అంటే దాన్ని ముసుగు పెట్టి ఆపడం కోసం ప్రయత్నిస్తుంది తప్ప కానీ వర్గీకరణ చేయడం కోసం కాదని చెప్పి మేము గంటపదంగా చెప్తున్నాం. కనుక అలాంటి ద్రోహులకు సహకరించొద్దని చెప్పి, సమాజం కూడా సహకరించొద్దని చెప్పి మా మాదిగలు కూడా జాగ్రత్త. ఎందుకంటే మాదిగ ముసుగులో మళ్ళీ మాదిగలే మనం మోసం చేయడానికి వస్తున్నారు, ఎవరో కాదు మన వాళ్ళు మనలే మోసం చేయడానికి వస్తున్నారు. కాబట్టి అది జాగ్రత్త అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున అందరికీ ఉద్యమ నమస్కారం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఆ మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ పనిచేసిన 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత వాళ్ళని MRPS మేము ప్రమోట్ చేయాలి. MRPSలో ఉన్నటువంటి సీనియర్ నాయకత్వం అంతా MSP పనిచేయాలి. ఇది కృష్ణ మాదిగది.
అది మేము తీసుకునేదేం కాదు, జాతీయ సమావేశం జరుగుతుంది. అంటే ఈ భారతదేశంలో దగ్గర దగ్గర 12 రాష్ట్రాల్లో MRPSకు జిల్లా రాష్ట్ర కమిటీలు ఉంటాయి. వీళ్ళంతా కలిసి కూర్చొని ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇది ఇప్పుడు తొందర తీసుకున్నది కాదు, 2021 సెప్టెంబర్లో తీసుకున్నది. MSF వాళ్ళు MRPS promote అవుతారు, యువకులంతా MRPS భుజానెత్తుకోవాలి, MRPS పనిచేసే వాళ్ళంతా MSP తీసుకోవాలి. రాజకీయ పార్టీ వాళ్ళంతా కలిసి అన్ని కులాలతో పనిచేసేది కాబట్టి వాళ్ళు రాజకీయంగా ముందుకెళ్ళాలి. అందులో భాగంగానే పోషెట్టన్న 30 ఏళ్ళు MRPS ఉద్యమంలో చేసిండు. ఇప్పుడు ఆయన సీనియర్ కాబట్టి మహాజన సోషలిస్ట్ పార్టీని ఆ జిల్లా అధ్యక్షుడు ఈ జిల్లాలో నడుపుతున్నాడు.
ఇంతకుముందు ఎస్సీ వర్గీకరణ అయిపోయింది.
చెప్పాలంటే కాదు కానీ అంటే ఇలా ప్రమోదే గెలవ.
ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత మనము రాజ్యాధికారం తీసుకోవాలనే లక్ష్యంలో అణగారిన కులాలన్నీ ఏకం చేస్తూ అది వడ్రకుల పోరాట సమితి కానీ, లంబడకుల పోరాట సమితి నంగరపేరి కానీ, డోలు దెబ్బ డోలకుల పోరాట సమితి డోలు దెబ్బ కానీ, కుర్మకుల పోరాట సమితి కానీ, పూసల కేక కానీ, పూసల కేక గౌడ జనాల పోరాట సమితి కానీ, ఇట్లా మోకు దెబ్బ అని చెప్పి అన్నింటినీ ఏకం చేసి ఇదే తిలక్ గార్డెన్లో మహాజన అణగారిన కుల మహాసభ పెట్టడం జరిగింది. మహాజన రాజ్యాధికార పోరాట సమితి కోసం తిరగడం జరిగింది. 610 జీవో ఇదే జిల్లాలో 610 జీవో భూస్వామ్య చట్టం అమలు చేయాలని చెప్పి మహాజన సంఘర్ష సమితి కన్వీనర్గా కృష్ణమాదిగ, మహాజన సంఘర్ష సమితి అయినటువంటి జిల్లా కోకన్వీనర్గా నేను పనిచేసిన కనుక ఆ రకం జరిగింది. మళ్ళీ వర్గీకరణ కొట్టడం వల్ల ఏంటంటే యథావిధంగా మళ్ళీ వర్గీకరణ కోసం సపోర్ట్ చేయడం వెనక పోవడం జరిగింది. దాంతోపాటు సీనియర్ నాయకత్వం ఆల్రెడీ అన్ని కులాలతో పనిచేసింది కనుక ఆ సంబంధాలు ఉన్నాయి కనుక, దాంతోపాటు వాళ్ళకు స్టేబుల్స్ వాళ్ళు వీళ్ళు తెలుసు కనుక ఇది MSP అనేది, ఎందుకంటే MSP అనేది మహాజన సోషలిస్ట్ పార్టీ ఏర్పడడం జరిగింది. ఆ పార్టీకి వీళ్ళు పనిచేయాలా, వీళ్ళకి అంత ఇంతో బయట పరిచయాలు ఉంటాయి. ఈ MRPS junior నాయకత్వం కాబట్టి వాళ్ళు పోయి డైరెక్ట్ పోవడం అంటే మాది పల్లెకి పోవాలా, మాదిగలతో మాట్లాడాలా, ఇది ఏవో వెళ్ళాలి కాబట్టి వీళ్ళు వెళ్ళాలంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే మనకు షేబులస్ ఉన్నారు కనుక ఇలా తెలుసు కనుక వీళ్ళు పని చేస్తారని చెప్పి ఆ రకంగా ప్రమోట్ చేయడం జరిగింది.
అన్న ఇంకోటి ప్రమోద్ విషయం, యాక్చువల్లీ MSFకు MRPSకు బాగా తేడా ఉంటుంది. ఇటువంటి సమావేశం జరిగినప్పుడు MRPS కీలకంగా తీసుకొని మందిని తీసుకొచ్చుడు, జన సమీకరణ చేసుడు. MSF మాకు ఎంత 0.01% మేము తీసుకొస్తే MSF విద్యార్థి భాగం. ఇప్పుడు ఇక్కడ MSF లేదు, చెప్పినాం వాళ్ళిద్దరు వస్తారు, కానీ MRPS వాళ్ళు 40 మంది ఉంటారు, వాళ్ళిద్దరు వస్తారు. అంటే రేషియో చెప్తున్నా 40:2. అంటే MSFకు అథవా ఎటువంటి బాధ్యతలు ఉండవు, విద్యార్థి సమస్యలు అవే, వాళ్ళతో మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు MRPS మా సీనియర్ నాయకత్వానికి. ఎప్పుడైతే MSF వాళ్ళను MRPSకు ప్రమోట్ చేయాలనుకున్నారో కృష్ణమాదిగ నాయకత్వాన్ని ధిక్కరించలేక నా మీద బాధేస్తుంది. అంతేగాని ఒకవేళ నేను అధ్యక్షుడిగా పోటీ చేసి భూషణ్ అన్నను లేకపోతే డల్లా సురేష్ను ఓడగొట్టే జిల్లా అధ్యక్షుని కాలే. నన్ను మందకృష్ణ మాదిగ గారు ఎంఎస్ఎంను మొన్నటిదాకా నడిపించిన జిల్లా నాయకత్వము, ఇప్పుడు MRPS నడిపి అని చెప్పి మనకు పదవిస్తే నడుపుతున్నాం అంతేగాని నేను ఇచ్చినాక నేను చెయ్యాలనే దగ్గర మనం లేము. కంపల్సరీ అది మా బాధ్యత అనుకుంటున్నాం, దాన్ని మేము ముందుకు సాగుతాం. కాబట్టి ఎటువంటి కుట్రదారులను మేము అది చేయమని చెప్పి చెప్తున్నాం.